హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. Restaurant style mushroom curry టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నా. ఈ కర్రీ రైస్, రోటి, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. నేను 2 బాక్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. వాటిని పై లేయర్ అంతా తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని అందులో కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. నీళ్ళలో మష్రూమ్స్ వేసుకోవడం వల్ల మష్రూమ్స్ నల్లగా కాకుండా ఉంటాయి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఈ మష్రూమ్స్ కర్రీకి. అందులో 1 ఇంచు చెక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోగా మరొక పక్క 4 మీడియం సైజు టమాటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో 1 ఇంచు అల్లము, ఒక 5-6 పొట్టు తీసిన వెల్లుల్లి రబ్బలు, ఒక 10 దాకా జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా పేస్ట్ పట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పులు వేయటం వల్ల గ్రేవీ థిక్గా, కర్రీ టేస్టీగా వస్తుంది. ఉల్లిపాయలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల నుండి ఆయిల్ ఇలా బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయినాక ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 or 10 minutes ఉడికించుకోవాలి. ఈ పేస్ట్లో నుండి కూడా ఆయిల్ ఈ విధంగా పైకి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. జీడిపప్పు వేసి పేస్ట్ పట్టుకున్నాం కాబట్టి జీడిపప్పుకి కడాయి అడుగు అంటే అవకాశం ఉంటుంది. అందుకే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయినాక ఒకసారి కలుపుకొని ఇందులో 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నా. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేను కొంచెం స్పైసీగా చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిర్చి చిలుకలు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిడిల్లో పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవడం వల్ల ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకొక 1 మినిట్ ఇలా బాగా కలుపుకొని ముందుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్న మష్రూమ్స్ తీసుకొని ఆ వాటర్ లేకుండా చూసుకొని ఇలా ఈ గ్రేవీలో వేసుకోవాలి. మష్రూమ్లో వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇలా పైనుండి ఇంకొంచెం వాటర్ తీసుకుంటే గ్రేవీ లూజ్గా అంత బాగోదు. ఇలా ఒకసారి మష్రూమ్స్ అన్నిటిని ఆ గ్రేవీలో కలిసేలాగా ఈ విధంగా ఒక 1 మినిట్ కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా అప్పుడే రిలీజ్ అవుతుంది. ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నాక వాటర్ ఈ విధంగా రిలీజ్ అవుతుంది. మీకు ఇప్పుడు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో వాటర్ వేసుకోండి. నేను కొంచెం థిక్గా చేసుకుంటున్నాను కాబట్టి నేను వాటర్ వేసుకోవటం లేదు. ఈ గ్రేవీ అయితే నాకు సరిపోతుంది. మూత పెట్టుకొని మీడియం మంట మీద ఒక 5 or 10 minutes ఉడికించుకోవాలి. మష్రూమ్స్ ఉడికిందనటానికి ఆయిల్ ఈ విధంగా రిలీజ్ అవుద్ది. లేదంటే మష్రూమ్స్ ముందు ఉన్న సైజు కంటే కాస్త చిన్నగా అవుతుంది. ఇలా చూసుకోండి.
మష్రూమ్స్ ఉడికిందని. ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో 1 మినిట్ ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ మష్రూమ్స్కి పడతాయి. మీరు కావాలంటే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. మూత పెట్టి 1 మినిట్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ చేసుకోవాలి. గుమగుమలాడుతూ మంచి టేస్ట్తో ఉండే restaurant style mushrooms curry ready. ఇది రైస్, రోటి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కొత్తిమీర, నిమ్మకాయ, టమాటా ఊరగాయ పచ్చళ్ళు చేసిన వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే. Thank you watching for this video.